ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ధనస్సు రాశి వారి యొక్క ఇంట్లో ఈ దేవుడి నీడ ఉంది. అతను మీ నుండి ఒక విషయం అడుగుతున్నాడు. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మీకు జరిగేది ఇదే. మీ పనులన్నీ వదిలేసి ముందుగా ఈ వీడియో చూసేయండి. అయితే ధనస్సు రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా ఆగస్టు పంతొమ్మిదవ తేదీ తర్వాత వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఏ దేవుడి నీడ వారి యొక్క ఇంట్లో ఉంది, దేవుడు మీ నుండి ఏమి అడుగుతున్నాడు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు గనక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనస్సు రాశి కిందకు వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బృహస్పతి. ధనస్సు రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే గనక వీరికి దైవభక్తి అధికంగా ఉంటుంది. మంత్రోపాసనపై కూడా అధిక ఆసక్తిని కలిగి ఉంటారు. అలాగే అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని కూడా చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారు. ఇటువంటి మంచి లక్షణాల కారణంగా ఆ దేవుడి నీడ వీరి ఇంట్లో ఉంది. వీరి జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను పొందుకోవడానికి ఈ సమయం మీకు ఒక అవకాశం ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ దేవుడి యొక్క నీడ మీ ఇంట్లో ఉంది. ఆ దేవుడు మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాడు. ఆ దేవుడిని కనుక మీరు సంతృప్తిపరిచినట్లయితే మీ జీవితంలో ఇక దేనికి డోకా అనేది ఉండదనే చెప్పుకోవాలి. ఆ దేవుడు మరెవరో కాదు, ఆ మహాదేవుడు, అంటే ఆ పరమశివుడు. ముల్లోకాలను ఏలేనటువంటి ఆ పరమశివుడి యొక్క నీడ మీ ఇంట్లో మీ యొక్క గృహంపై కనిపిస్తోంది. ఆ పరమశివుడు మీ లోపల ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగా, మీరు చేసినటువంటి అనేక రకాలైనటువంటి మంచి పనుల కారణంగా మిమ్మల్ని అనుగ్రహించడానికి మీ ఇంటి దగ్గరికి వచ్చాడు. ఆ దేవుని నీడ మీ ఇంట్లో వచ్చి పడింది కాబట్టి దానివల్ల మీరు అనేక రకాల శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీరు ఆ పరమశివుడిని సంతృప్తిపరిచినట్లయితే ఆ పరమశివుని అనుగ్రహంతో మీరు జీవితంలో ఎన్నో సక్సెస్లు చూడగలుగుతారు. అంతకుముందు అయినటువంటి ఫెయిల్యూర్స్ అన్నీ కూడా సక్సెస్గా ఈ యొక్క జీవితంలో మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో సక్సెస్ పొందుకోవడానికి ఆ పరమశివుని అనుగ్రహం కూడా ఖచ్చితంగా అవసరమని చెప్పుకోవాలి.
ఆ మహాదేవుడు భోలాశంకరుడు అనే విషయం మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాగే ఆయన అభిషేక ప్రియుడు కూడా. చెంబుడు నీళ్లతో ఆ పరమశివుడిని అభిషేకించినా చాలు, ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలను కూడా తీర్చగలుగుతారు. పరమశివుడికి మీ నుండి కావాల్సింది ఏమిటి అంటే అభిషేకం. అభిషేకం కనుక మీరు చేశారంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. దానికోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, సమయం వెచ్చించాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఆ పరమశివుడి యొక్క ప్రతిరూపమైనటువంటి శివలింగానికి కనుక మీరు అభిషేకం చేశారంటే మీ జీవితంలో మీరు ఏదైతే అడుగుతున్నారో వాటన్నిటినీ కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఆ పరమశివుడు మీ నుండి ఈ ఒక్క విషయాన్ని అడుగుతున్నాడు. దాన్ని మీరు అర్థం చేసుకొని ఆ శివయ్యకు పాలాభిషేకం చేసినట్లయితే కనుక మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే, సోమవారం రోజు మీ ఇంట్లో స్ఫటికలింగం ఉంటే కనుక ఆ లింగాన్ని తీసుకొని ఇత్తడి పళ్ళెంలో కానీ స్టీల్ పళ్ళెంలో కానీ పెట్టి ఒక గ్లాస్తో కావచ్చు, చెంబుతో కావచ్చు పాలను తీసుకొని శివలింగానికి అభిషేకం చేస్తూ శివసూత్రం పారాయణం చేయండి. ఒకవేళ మీకు వీలైతే శివాలయానికి వెళ్ళి కూడా మీరు పాలాభిషేకం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల ఆ పరమశివుడు సంతృప్తిని చెందుతాడు. ఎందుకంటే ఆ పరమశివుడిని చెంబుడు నీళ్ళతో అభిషేకించినా సరే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీరు పొందుకుంటారు. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఆ పరమశివునికి ఈ విధంగా పాలాభిషేకం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఆగస్టు పంతొమ్మిది తర్వాత ఇటువంటి అదృష్ట ఫలితాలను మీరు చూస్తారు. కాబట్టి ధనస్సు రాశివారు ఈ విధంగా పరమశివునికి పాలాభిషేకం చేయించండి. శుభతిథి ఉన్నటువంటి సోమవారం రోజు ఈ విధంగా చేయండి. ఆగస్టు పంతొమ్మిది తర్వాత మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీపై వెల్లివిరుస్తుంది. అయితే ఇంతకుముందు ఆ పరమశివుడి యొక్క నీడ మాత్రమే ఇంట్లో ఉంది. కానీ ఇప్పుడు పైన చెప్పిన విధంగా శివయ్యకు అభిషేకం చేస్తే కనుక ఆ శివయ్య అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఎన్నో సక్సెస్ను చూడగలుగుతారు. ఈ మధ్యకాలంలో ఒక ఫలితం కోసం మీరు చాలా నిరీక్షిస్తున్నారు. ఈ యొక్క ఫలితం ఎప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఎవరున్నా సరే ఈ సమయంలో ఈ ఫలితం మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కూడా మీరు గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో అనేక రకాల అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి.
ఇంతకుముందు రాని అవకాశాలు ఈ సమయంలో అతి సులభంగా మీ దగ్గరికి వస్తాయి. అంతకుముందు అవకాశాల కోసం పరుగులు పెట్టిన వారు కూడా ఈ సమయంలో అవకాశాలను పొందుకుంటారు. అలాగే అతి సులువుగా వాటిని దక్కించుకోగలుగుతారు. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో మునిపెన్నడూ లేనటువంటి పురోగతిని కూడా మీరు చూస్తారు. ఆర్థికంగా డబ్బు సమకూరడం, అలాగే ఆర్థిక లాభం, అలాగే ఆదాయ మార్గాలు పెరగడం. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలలో కూడా అనుకూలమైన ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా అలాగే మీరు వ్యాపారస్తులైతే వ్యాపార జీవితంలో మునిపెన్నడూ చూడనటువంటి అభివృద్ధిని కూడా మీరు చూడబోతున్నారు. చక్కటి వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. అలాగే భాగస్వాముల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి సపోర్ట్ అనేది లభించబోతుంది. ఉద్యోగార్థుల కోరిక కూడా నెరవేరబోతుంది. అలాగే ఆరోగ్య సమస్యలతో ఎవరైతే సతమతమవుతూ ఉంటారో ఈ సమయంలో వారికి ఆ సమస్యల నుండి విముక్తి కూడా లభించబోతుంది. అలాగే మీ యొక్క చికిత్సకు మీ దగ్గర డబ్బులు లేకపోయినా ఆ డబ్బులు సమకాలంలో అందడం, అలాగే గృహ నిర్మాణం చేయాలని చాలా కాలంగా ఎదురుచూస్తున్న వారికి ఈ సమయంలో మీకు అనుకోకుండా అటువంటి పరిస్థితులు రావడం, అంటే పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించడం, లోన్లు సమకూరడం, డబ్బులు అందడం, ఇటువంటి అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను ఈ యొక్క ధనస్సు రాశి వ్యక్తులు ఆగస్టు పంతొమ్మిది తర్వాత ఖచ్చితంగా పొందుకుంటారు. ముఖ్యంగా ఆ పరమశివుడికి మీరు పాలతో అభిషేకం చేయించండి. ఉత్తమమైన ఫలితాలు మీరు చూస్తారు. ఆర్థిక పురోగతితో పాటు కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా మారిపోతుంది. ఆర్థికపరమైన అంశాల్లో మీరు చాలా పురోగతిని చూస్తారు. ఈ విధంగా చాలా అనుకూల ఫలితాలు అయితే ఈ యొక్క ధనస్సు రాశి వ్యక్తులు పొందుకుంటారు. కాబట్టి సోమవారం రోజు ఈ విధంగా చేయండి. మీ జీవితంలో ఎన్నో రకాల సక్సెస్లను మీరు చూస్తారు. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.